Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు చూస్తే కనుక నిన్నటి మీద ఈ రోజు అయితే కనుక పర్వాలేదు ఫ్రెండ్స్, కొద్దిగా అయితే పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 30 తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్లో టాప్ ధర అయితే కనుక ఈరోజు 520 పోయింది ఫ్రెండ్స్. మార్కెట్ ఇంకా చాలా వరకు అయితే ఉంది. ఇంకా రేట్లు పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 520 టాప్ ధర పడింది. ఇంకా 520 నుంచి 400, 450, 300, 350, 250 రూపాయల కన్నుంటి టాప్ ధర అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీలు బాగుంటే కనుక 200 పొడికాయలు కూడా 200, 250 వరకు అయితే పోతున్నాయి అన్నమాట. టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక 520 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.